హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ ట్వెల్వ్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. అయితే ఈసారి చూడంలే. ఆమె చప్పున అతన్ని చూసి, అంటే ఇంతకుముందు నిజంగానే చూసావా? ఆ, మోకాళ్ల వరకే కదా, పెద్ద ప్రాబ్లం ఏముంది? అతను అలా అంటూ ఉండగానే నిన్ను అని మీదపడి కొట్టబోయింది. అతను చప్పున ఆమె రెండు చేతులు పట్టేసుకున్నాడు. అయినా వదలకుండా ఆమె గింజుకుంటూ ఉండటంతో వేరే దారి లేక చటుక్కున మీదికి లాగేసుకున్నాడు. దాంతో ఒక్కసారిగా ఆమె అతని మీద పడింది. అప్పటి వరకు కవిత మైకంలో ఉన్న రవి రవళిని పట్టించుకోలేదు. కానీ ఆమెకి అతని మీద పడినప్పుడు మొదటిసారిగా ఒక మగాడి స్పర్శ తగిలింది. ఆ అనుభవం బాగుంది. కానీ వెంటనే ఆడపిల్లలకు సహజ సిద్ధంగా ఉండే బెరుకుతో గబుక్కున అతన్ని విడిపించుకొని పైకి లేచి కూర్చుండిపోయింది. ఆమె అలా లేవగానే అతను స్పృహలోకొచ్చి సారీ అన్నాడు. ఆమె సిగ్గుపడుతూ పర్వాలేదు అంది. అప్పటికే కాస్త ఒళ్ళు వేడెక్కి ఉన్నాడు రవి. చీకట్లో ఉన్న రవళిని చూస్తుంటే ఆ వేడి ఇంకాస్త పెరుగుతుంది. దాంతో ఆమెకి దగ్గరగా జరిగి పర్వాలేదా అయితే అన్నాడు. ఆమె పెదాలు బిగించి చిన్నగా నవ్వుకుంటుంది. అతను ఇంకాస్త ఆమె దగ్గరికి జరిగి చెప్పు, నిజంగా పర్వాలేదా అన్నాడు. చీపో అంది. ఆ చీపోలోనే దగ్గరికి రా అన్న ఆహ్వానం వినిపించింది అతనికి. దాంతో నెమ్మదిగా తన చేతిని ఆమె చేతిపై వేసి చిన్నగా నొక్కాడు. ఆమె కదలకుండా అలాగే కూర్చుంది. అతను ఆమె చెవిలో గుసగుసగా ఇక్కడిలా నొక్కితే పర్వాలేదా అన్నాడు. ఆమె సన్నగా అంది. ఆమె అలా అంటుంటే ఇంకాస్త అడ్వాన్స్ అవ్వాలనిపించింది అతనికి. తన చేతిని ఆమె మోకాలిపై వేసి చిన్నగా నిమురుతూ నొప్పి తగ్గిందా అన్నాడు. అంది. ఈసారి ఆమె మోకాలిపై చేతిని వేసి ఆమె భుజాల చుట్టూ వేసి ఇలా చేవేస్తే పర్వాలేదా అన్నాడు. ఆమె అతని పైకి కాస్త ఒరిగి నువ్వు దొంగవి అంది. ఎందుకమ్మా అన్నాడు. ఆమె కాస్త దూరంగా జరుగుతూ అబ్బా అలా చేయకు, ఏదోలా ఉంది అంది. అతను ఆమెని దగ్గరికి లాక్కుంటూ నాకు ఏదోలా ఉంది, ఏదో చెయ్యాలని ఉంది.
ఏం చేస్తావు? ఆమె భుజంపై ఉన్న చేతిని ఆమె బుగ్గపైకి తెచ్చి ఆమె మొహాన్ని తన వైపుకు తిప్పుకొని, నువ్వు అంటే ఏదో ఒకటి చేస్తాను, చైనా అన్నాడు. ఆమె నవ్వుతూ అంది తల అడ్డంగా ఊపుతూ. తన చూపుడు వేలితో ఆమె పెదవి మీద చిన్నగా రాస్తూ ముందుకు వంగి ఆమె బుగ్గపై ముద్దు పెట్టాడు. అతన్ని దూరంగా నెట్టేసి పైకి లేచింది. అతను ఆమె చేయి పట్టుకొని ఆపి రవళి ప్లీజ్ అన్నాడు. ఆమె అతని చేయి విడిపించుకొని వెవ్వె వెవ్వే అని వెక్కిరిస్తూ దూరంగా వెళ్ళిపోయింది. ఏ రవళి అంటూ అతను పైకి లేచి ఆమె వెంట పడబోతుండగా కరెంటు రావడంతో ఆ ప్రదేశం ఒక్కసారిగా వెలుగుతో నిండిపోయింది. ఆ వెలుగులో అక్కడే నిలబడి ఉన్న కవితను చూసి షాక్ అయ్యాడతను. కవిత అతన్ని కోపంగా చూసి విసురుగా తల తిప్పుకొని వెళ్ళిపోయింది. దాంతో ఏం చెయ్యాలో అర్థం కాక అలాగే నిలబడిపోయాడు. ఇక రమేష్ రాజీ వ్యవహారం చూద్దాం. రాజీ అతని చేయి పట్టుకొని బయటికి వచ్చిన తర్వాత పిట్టగోడ దగ్గర నిలబడి, అబ్బా ఎంత చీకటిగా ఉందో చూడు బావా అంది. అది పల్లెటూరు కాబట్టి ఆకాశంలో నక్షత్రాలు తప్ప మరేం కనబడ్డం లేదు. అతను అటే చూస్తూ, మీ పల్లెటూరులో ఇదే అడ్వాంటేజ్, చీకటైతే ఆకాశం అద్భుతంగా కనిపిస్తుంది అన్నాడు. బావా వాటర్ ట్యాంక్ ఎక్కుదామా, ఇంకా సూపర్గా ఉంటుంది అంది అతని చేతిని తన చేతికి మెలేస్తూ. అలా చేసినప్పుడు ఆమె తగిలి తగలనట్లు తగిలింది అతనికి. చప్పున ఆమె మొహంలోకి చూశాడు అతను. ఆమె మొహం అస్పష్టంగా కనిపిస్తుంది, కానీ ఎందుకో ఆమె కళ్ళు మెరుస్తున్నట్లు అనిపించాయి అతనికి. అతను తన మొహంలోకి చూడగానే ఆమె మరింత దగ్గరికి వచ్చి, వెళ్దామా బావా అంది హస్కీగా. ఒక అమ్మాయి అంత హస్కీగా అడిగితే కాదనే మగాడు ఉంటాడా? సరే పదా అన్నాడు. వాటర్ ట్యాంకీ ఉన్న ఇనుప నిచ్చెన ఎక్కి ఇద్దరు పైకి చేరడం, కింద అంతకు ముందు వాళ్ళు నిలబడిన ప్రదేశం దగ్గరికి రవి రవళి రావడం ఒకేసారి జరిగింది. సరే వాళ్ళ కథ మీకు తెలిసిందే కదా. ట్యాంకు పైన ఒత్తికగా కూర్చుంది రాజీ. రమేష్ కూర్చోబోతుండగా, ఆగు బావా బట్టలు మాసిపోతాయి అంటూ తన పరికిణీని పరిచి రా కూర్చో అంది. రమేష్ దాని మీద కూర్చొని, ఇది ఇలా పరిచేశావు మరి ఇది మాసిపోదా అన్నాడు. మాసిపోదు, కావాలంటే చూడు అంది. అతను పరిశీలనగా చూస్తే ఆమె పరికిణిని తన చుట్టూ బుట్టలా పరిచేసింది. తను కూర్చున్న చోట లోపల మాస్తుంది తప్ప బయట కాదు. అమ్మని సూపర్గా సెట్ చేశావు అని అంతలోనే ఒక సందేహం వచ్చి అడిగేశాడు, మరి నువ్వు దేని మీద కూర్చున్నావు అని. ఆమె ముసిముసిగా నవ్విందే గాని సమాధానం చెప్పకుండా, ఏంటి బావా అలా ఉండిపోయావు అంది. అతను తల విదిలించి ఆమె పక్కన కూర్చొని, ఏదో షాక్ కొట్టినట్టు అయితేను అన్నాడు. ఏం షాక్ కొట్టింది అంది. ఆమె అలా అంటుంటే మరింత షాక్ కొడుతున్నట్లుంది అతనికి. ఆ షాక్ను ఆస్వాదిస్తూ, ఇంత దగ్గరగా ఇలా పక్కపక్కనే కూర్చుంటే షాక్ కొట్టదా అన్నాడు ఆమె చేతులు వెనక్కి ఆనించి. కాళ్ళు బార్లా చాపి కూర్చొని, లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఇంతకన్నా క్లోజ్గా కూర్చున్నాము గుర్తుందా? మరి అప్పుడు లేని షాకు ఇప్పుడెందుకు వస్తుంది అంది చిలిపిగా నవ్వుతూ. అప్పుడు గుర్తొచ్చింది అతనికి, తను చెప్పింది నిజమే. కిందటేడు వచ్చినప్పుడు ఆమె తనకు ఇంతకన్నా క్లోజ్గా టచ్ అయింది. అప్పటికింకా అతనికి జ్ఞానోదయం కాలేదుగా, అందుకే ఆమె చేష్టలు అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమై ఆమె వైపు చూశాడు. అప్పటికే చీకటి అలవాటు పడ్డ అతని కళ్లకు ఆమె స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె కూర్చున్న భంగిమలో విల్లులా వంగి ఉంది. నడుము దగ్గర ఓణి పూర్తిగా పక్కకి తప్పుకుంది. ఆ ఓణి జాకెట్ దగ్గర ఒక పక్క మాత్రమే కవర్ చేస్తుంది. ఆమె నవ్వుతూ కళ్ళెగరేసి, ఏంటి బావా ఏం చెప్పకుండా అలా చూస్తున్నావు అంది. అతను నవ్వేస్తూ, లాస్ట్ ఇయర్ సరిగ్గా చూడలేదు గాని చాలా ఉన్నాయే నీ దగ్గర అన్నాడు. అబ్బో, అప్పుడు కనిపించనివి ఇప్పుడు కనిపించాయా కొత్తగా అంది అదే చిలిపితనంతో. ఆమె అలా అనగానే కాస్త మొహమాట పడ్డాడు రమేష్. అతని మొహమాటాన్ని గమనించి సరిగ్గా సర్దుకొని కూర్చొని, ఏంటి బావా ఏదో మొహమాట పడుతున్నావు అంది కొంటెగా. ఆమె అలా అనగానే ఒక్కసారిగా అతని ఈగో హట్ అయ్యి, నీ దగ్గర మొహమాటం ఎందుకు అన్నాడు. అయితే మరి చెప్పు అంది అతన్ని కవ్విస్తూ. అతను అని చిన్నగా నిట్టూర్చి ఆమెకి దగ్గరగా జరిగి వెనక నుండి నడుము చుట్టూ చేయివేశాడు. ఆమె నవ్వుతూ, చెప్పడం అంటే ఇదా అంది. అన్ని నోటితో చెప్పరు అన్నాడు. అలాగా, మరెలా చెప్తారు? దానికి జవాబుగా అతను ఆమె నడుము మీద చేయి వేశాడు. బావా అంది. ఏమైంది? ఏదో అయిందిలే, అంతేనా చెప్పడం, ఇంకేమైనా చెబుతావా అంది. నువ్వు చెప్పమనాలే గాని ఇంకా చెప్పాల్సినవి చాలా ఉన్నాయి అన్నాడు. అయితే నాంచకుండా చెప్పొచ్చుగా అని భారంగా ఊపిరి పీలుస్తూ పెదాలు బిగించి అతని వైపే చూస్తుంది. అతను ఆమె వైపే చూస్తూ, ఇంకా చెప్పనా అన్నాడు. ఆమె ఇది ఏం భాష బావా అంది దాహంతో సన్నగా వణుకుతూ. బావా మరదళ్ల భాష, మరి చెప్పనా అన్నాడు. ఆమె వేగంగా ఊపిరి తీసుకుంటూ అంది. నేను చెప్పేది నీకు బాగా అర్థమవుతున్నట్లుంది అన్నాడు. ఆహ్ అంటూ నిట్టూర్చింది. ఆమె అలా బిగుసుకుపోయి నిట్టూరుస్తుంటే అతనికి ఫుల్గా ఒళ్ళు వేడెక్కిపోతుంది. ఆమె మొహంలో మొహం పెట్టి ఇప్పుడు కాస్త ముఖ్యమైన విషయం చెప్పనా అంటుంటే అతని గొంతు సన్నగా వణుకుతుంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.